Political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, మీకు టైటిల్ అర్థమైంది అనుకుంటా. పెద్ద న్యూస్ ఏంటంటే JUBLIHILLS బరిలో మల్లన్న మా తమ్ముడే. మల్లన్న అంటే మా తమ్ముడే, లవ్ you Mallanna. మా అక్క కవితక్క, ఈయన మాకు సుట్టరికం ఎక్కువ లేదు కానీ ఈయన AKBARUDDIN OWAISI ప్రముఖ మేధావి, మజ్లిస్ పార్టీలో ఉన్న మేధావి వర్గంలో మేధావి. సో బరిలో వీళ్ళు ముగ్గురు అని చెప్పేసిన. వాస్తవాన్ని చెప్పాలంటే మిత్రులారా, నేను ఓపెన్గా చెప్తానా, JUBLIHILLS ఉప ఎన్నిక ఏందో కానీ ఒక్కొక్కని బతుకులన్నీ బయటపడతాయి, వాళ్ళ బతుకులు. ఈ అందరిట్లల్లా మీరు నన్ను తిట్టుకుంటా వా కొంతమంది కామెంట్లు తిట్టుకుంటా పెడతారు. ఎందుకంటే THEENMAR MALLANNA నేను పొగిడితే నన్ను తిట్టుకుంటా పెడతాను వార్తలు, మెసేజ్లు. కానీ నేను చెప్పేది విన్నాక మీరు తిట్టుకుంటా పెడతారా, మరి ఏ విధంగా కామెంట్ పెడతారో పెట్టండి. ఎందుకంటే నేను అన్ని కుండ బద్దలు కొట్టినట్టు పెడతాను. లచ్చబాలనయం మా తమ్ముడు, వీళ్ళందరికంటే లచ్చబాలనయం వీళ్ళు. మరి ఈ వార్తలో నిజమెంత అనేది కూడా నేను మీకు చెప్తా ఉన్నా. మరి వీళ్ళు నిజంగానే పోటీ చేస్తారా లేదా అనేది క్లియర్ కట్గా చెప్తాను. సో ఈ యొక్క వీడియో ఒక ఐదు నిమిషాల వీడియో మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే చాలామందికి రికమెండ్ అవుతుంది. కామెంట్ కంపల్సరీ, ప్రతి అంశం పట్ల మీరు కామెంట్ పెట్టాలి. సో మిత్రులారా, ముందుగా ఈ ముగ్గురి గురించి చెప్పే ముందు ఏంటంటే ఒక చిన్న విషయం చెప్పాలి మీకు. చిన్న విషయం ఏంటంటే ఇది ముసుగు దొంగలు అంటారు. ముసుగు దొంగలు అంటే ముసుగు దొంగలనే ముసుగు దొంగలు అంటే తెలుసా? అంటే ఏర్పడరన్నట్టు దొంగలు ఇక వాళ్ళు, అంటే ముఖం కనబడే దొంగలు, ముసుగు దొంగలు. నేను ఒక బీసీ బిడ్డగా చెప్తానా, బీసీ సంఘాలల్లో ముసుగు దొంగలను బట్టబయలు చెప్తాను ఇవాళ. వాడు ఎవ్వడన్నా ఏమని అనుకొని ముసుగు దొంగలా వీళ్ళు కాదా అనేది మీరు కామెంట్ చేయాలి. అసలు బీసీ వాదం ఏంది, ఈ దొంగలు ఏం చేస్తాను అనేది మీకు తెలవాలి. ఎందుకు తెలవాలంటే ఈ ముగ్గురు ఇప్పుడు JUBLIHILLS ఉప ఎన్నికలలో పోటీ చేస్తారా లేదా అనేది మీకు ఇప్పుడు బట్టబయలు చేస్తాను నేను, పోటీ చేస్తున్నారో లేదో. సో ఈ ముసుగు దొంగలు ఎవరైనా తెలవాలి. నెంబర్ వన్ ఏంటంటే ఫస్ట్ మొట్టమొదటిగా ఏంటంటే ఈ మధ్యలో బీసీ జేఏసీ అని ఏర్పాటు చేసినారు మిత్రులారా. దీనికి కృష్ణయ్య కృష్ణయ్య ఈ పేరు ఎందుకు పెట్టిల్లో, మా యొక్క బంగారు కొండ, బంతిపూల దండ, బంగారు కొండ, మన బీసీలకు పట్టిన దరిద్రం ఇది, పెద్ద దరిద్రం. బీసీలకు పట్టిన దరిద్రము ఈ కృష్ణయ్యనే. కృష్ణయ్య పదవులు అనుభవించేందుకు తప్పితే ఓ నాలిక తిరగది, లాస్ట్కు నాలిక కూడా తిరగది. ఈయన చైర్మన్ ఇప్పుడు, ఈయన ఏంటంటే నేను చైర్మన్ అట దీనికి. చూడండి మిత్రులారా. నెక్స్ట్ ఇక వైస్ చైర్మన్, ఆయన పేరే నాకు తెలియదు వైస్ చైర్మన్, మరి ఎందుకో ఏం కథ. కో చైర్మన్లు కో చైర్మన్లు ఏంటంటే నాకు కో చైర్మన్లు జాజుల శ్రీనివాస్ గౌడ్, ఈయన తెలుసు.
జాజుల శ్రీనివాస్ గౌడ్ అంటే ఆయన కోచ్ కో చైర్మన్. ఇంకోటి దాసు సురేష్, ఈ సురేష్ గారు నా ఫ్రెండు, నా క్లాస్మేట్ వీడు. దాసు సురేష్ అనేటోడు వీడు నా క్లాస్మేటు. వాడు జర ఫైటరే, అటో ఇటో వాడు ఫైటరే. తర్వాత ఎవరో ఎవరో రాజారాం అట, ఈయన తెలియదు నాకు, రాజారాం తెలియదు, ఏం తెలియదు. ఇంకా మిగతా బ్యాచ్ టీం ఏం తెలియదు. వీళ్ళందరూ కలిసి ఇట్లా చేతులు పెట్టి ఫోటో దిగి బీసీ వాదం మేము పొడతాం, బీసీల కోసం పొడతాం, బీసీ వాదం ఇట్లా గుండెలు తీర్చుకుంటా వీళ్ళ జీవిత చరిత్రలు చెప్తాను నేను మీకు. వీళ్ళ జీవిత చరిత్రలు తెలవాలి. ఈ కృష్ణయ్య అంటే ఆయనే బీజేపీ వాళ్ళు ఎంపీ చేసిర్రు. నువ్వు బీజేపీ వాళ్ళు ఎంపీ చేసిన నువ్వు వాళ్ళ సంఖ నాకాల నువ్వు, కానీ నువ్వు వాళ్ళ సంఖ నాకటోనివి. గతంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎంపీ చేసిర్రు, అందుకెళ్ళి బీజేపీ వాళ్ళు, అంతకుముందు టీడీపీ. నీ బతికే పార్టీలు తిరుక్కుంటా తిరుక్కుంటా వచ్చి పబ్బం గడిపే నువ్వు బీసీ వాదానికి ఏం బీక్తావు? బొచ్చు బొచ్చు వీక్తావా నువ్వు? బొచ్చు వీక్తావా నువ్వు? ఇది బీసీ వాదం. ఇక ఈయన మొత్తం బీసీల కోసం మొత్తం సాధిస్తాడట. ఇక పోతే మా జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్న, ఈయనతో ఎక్కువ నాకు పరిచయం లేదులే, ఈయన ఈయన దోస్తులంతా నాకు దోస్తులు ఉన్నారు, కానీ ఈయన కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తాడు. ఇరవై నాలుగు గంటలు కాంగ్రెస్ జై రేవంత్ రెడ్డి జై రేవంత్ రెడ్డి అని కాంగ్రెస్ సపోర్ట్ చేస్తాడు. ఇక ఈయనే బీసీల కోసం కొట్లాడతాడట. ఇక వీడు ఏ పార్టీకి సంబంధించినోడు కాదు మా సురేష్ గారు, అటో ఇటో వీడు నయం, వంద వాళ్ళ నయం వీడు. వీళ్ళందరి ఇట్లలో వంద వాళ్ళ నయం. ఇక వీళ్ళందరూ కలిసి ఒక టీం అయ్యి బీసీ వాదమట. మరి TEENMAR MALLANNA ఎక్కడ వేండా? TEENMAR MALLANNA ఎక్కడ వేండు? లంగన దొంగన మంచోడా తర్వాత సంగతి. TEENMAR MALLANNA ఎక్కడ వేండు? ఎందుకు విలువలే మీరు? నువ్వే నీ బీసీని విలువ కాళ్ళు బట్టి గుంజుతావు. ఒక బీసీని సెట్ చేసుకునే మార్గం తెలియదు ఈ ఈ బ్యాచ్కు. వీళ్ళు ఒక జేఏసీ పెట్టి మన హక్కుల కోసం మన రిజర్వేషన్ల కోసం వీళ్ళు కొట్లాడతారట. ఇది నమ్మేటట్టున్నదా మిత్లారా? మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీరు మనుషులే అయితే, నిజంగానే బీసీ వాదం కోసం మీరు ఫైట్ చేసేటోళ్ళు అయితే మీరు పోయి తీన్మార్ మల్లన్నను JUBLIHILLS ఉప ఎన్నికల నిలబెట్టండి, గెలిపియండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే మేము మద్దతు ఇస్తాం అని చెప్పండి. ఆ నయం వంద బాలు తీన్మార్ మల్లన్న అంటున్నాడు, లక్ష బాలు నయం. వాడు బీసీల కోసం కొట్లాడిండు, బీసీ అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చిందే వాడు. అటో ఇటో వాడు వంద బాలు నయం, వాడిని తీసుకురాలి మీరు రోడ్డు వాడిని తీసుకొచ్చి వాడిని ప్రమోట్ చేసి మీ నిలబెడతాం, గెలిపిస్తాం. బీసీల తరపున అభ్యర్థి TEENMAR MALLANNA బీసీల కోసమే ఒక కొత్త పార్టీ పెట్టిండు TEENMAR MALLANNA, వాడు తోపు అని చెప్పేసి మీకు దమ్ము ధైర్యం ఉంటే వచ్చే దమ్ము ధైర్యం ఈ కృష్ణయ్యకు ఉన్నదాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా. నాకు తీన్మార్ మల్లన్నకు చాలా లొల్లులు ఉంటాయి, అందులో నో డౌట్. తీన్మార్ మల్లన్నకు నాకు మంచితనం ఉండదు, ఎక్కడ ఉండదు. ఎందుకంటే అది వేరే అంశం, ఆ ఫైటింగ్ వేరే అంశం. నువ్వు సెవెన్ టూ డబల్ జీరో అన్నావు, అదన్నావు ఇదన్నావు, కాంగ్రెస్ పార్టీ పోయినావు, గ్యారంటీలు అమలు చేసేది నేనే అన్నావు. ఇవన్నీ కూడా నాకు తీన్మార్ మల్లన్నకు వంద పంచాయతీలు ఉంటాయి.
అవి వేరే విషయం. నేను బీసీ వాదం గురించి మాట్లాడతాను. బీసీ వాదంలో THEENMAR MALLANNA గానికి మించిన మొగోడు ఇంకో లేడని చెప్పేసి నేను క్లియర్గా చెప్తా ఉన్నా. ఇందులో నో డౌట్. ఇవాళ ఏ పార్టీలో కూడా జనతలేరు. వాడు అటో ఇటో ఆ ఊళ్ళో ఈ ఊళ్ళో పది ఇరవై మంది పది ఇరవై మందిని జాయిన్ చేసుకుంటాడు. ఇజ్జత్ అనిపించాలి. అటువంటి వ్యక్తికి మీరు మరి సపోర్ట్ చేస్తున్నారా? ఎందుకు చేస్తలేరు మీరు? నువ్వు పోయి బీ బీసీ వాదం అంటావు, బీజేపీ నేను నువ్వు పోతావు బీసీ వాదం అంటావు, జాజుల శ్రీనివాస్ గౌడు కాంగ్రెస్కు మద్దతు పలుకుతావు, ఫలాభిషేకాలు చేస్తారు మీరు. రిజర్వేషన్స్ జీవో రాగానే జీవో వత్త అయిపోతుందా? ఇప్పుడు ఏమైంది? కోర్టు పోరా, కోర్టు పోయిన మాధవరెడ్డి అన్నట్టు ఆయన మీద పడేస్తారు. వాస్తవానికి I'm a big fan of Madhava Reddy. నేను ఒక బీసీ బిడ్డగా పుట్టిన. ఎందుకంటే ఆడు పోయింది ఎందుకు? మాధవరెడ్డి అంటాడు ఎందుకు పోయిండు? వాని కులం కోసం, వాని వాడు ఓసీల కోసం వాడు పోయిండు. మనం బీసీల కోసం మనం పోతాం. ఆడేం పట్టుకొని ఏడుసుడేందా? పోరా. ఆడు పోతే పోతే ఇంకోడు, ఇంకోడు పోతే ఇంకోడు ఖచ్చితంగా కోర్టు పోతారు. ఎందుకు పోరు? మనకు కావాల్సింది ఏంది? రాజ్యాంగబద్ధంగా హక్కులు కావాలి, రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ కావాలి. పాలాభిషేకాలు, క్షీరాభిషేకాలు మొత్తం నడపపేరు. ఒకటి స్విమ్మింగ్ పూల్లోనే మొత్తం నీళ్లు లేకుండా పాలు పోసి ఈత కొట్టి అయిపోయారు రేవంత్ రెడ్డిని. ఇజ్జత్ అనిపించాలి. మరి మీకు దమ్ము ధైర్యం ఉన్నదా మీ అందరికీ? THEENMAR MALLANNA అంటాడు ఒక్కడే వాడు పెట్టిండు, రాజకీయంగా పెట్టిండు. చక్రధర్ గౌడ్ అన్నట్టయినా రాజకీయంగా ఒక పార్టీలో పోయిండు. వాళ్ళిద్దరికి సపోర్ట్ చేసే దమ్ము ధైర్యం మీకున్నదా? ఎవడన్నా ముందు పోతే గయ్య గయ్య కాళ్ళు కూస్తారు బీసీలు అని చెప్పుకొని. ఇజ్జత్ ఉండాలా మీకు? ఇవాళ మీరు బీసీ వాదం అని తీసుకొస్తారా? ఇజ్జత్ తక్కువ బతుకులు కాదా ఇవి? బీసీ బిడ్డగా నాకు ఇజ్జత్ అనిపిస్తుంది. నేను ఎప్పుడు కూడా నన్ను చాలా సందర్భాలలో బీసీ సంఘాలల్లో లీడ్ తీసుకోమని అడిగిన నేను తీసుకోలేదు. ఎందుకంటే నేను I'm a big fan of Modi, Narendra Modi. నేను రైట్ వింగుల్నే పనిచేస్తా, సనాతన ధర్మం కోసమే పనిచేస్తా. ఖచ్చితంగా బీసీలు అంటే బీసీలో మైనార్టీలను రానియా నేను. ఇది నా సిద్ధాంతం, నేను డైరెక్ట్ చెప్తున్నా. కాబట్టి నేను బీసీ సంఘాలలో పోలే. ఇజ్జత్ ఉండాలే. ముసుగు దొంగలనరా మిమ్మల్ని, నేను డైరెక్ట్ మాట్లాడుతున్నా. నా వంతు బీసీల కోసం సపోర్ట్ చేస్తా అంటే నా వల్ల వీలైన కాడికి నేను సపోర్ట్ చేస్తా. నా పరిధిలో, నా పరిధి దాటి నేను సపోర్ట్ చేయలేను. మీరు ముసుగు దొంగలు కాదా? సో మిత్రులారా, నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ బీసీ జాక్ అనేది పెట్టింది ఎందుకంటే రాజకీయంగా పబ్బం కట్టుకోవడానికి. ఈ బీసీలందరూ నా దగ్గరనే ఉన్నారు, నాకు ఎంపీ కాదు ఈసారి కేంద్ర మంత్రి అని చెప్పేసి అరుక్క దొబ్బడానికి కృష్ణయ్య. మరి ఈ బీజేపీ ఏం చేస్తుందో నాకు అర్థం కాదు. ఇటువంటి దొంగలను ఎంపీలు ఇచ్చిర్రు. ఎంతోమంది కష్టపడి పనిచేసిన వాళ్ళు చాలామంది భారతీయ జనతా పార్టీ ఉన్నారు. వాళ్ళకి ఏనుండే రాజ్యసభ ఈ బుధనష్టపోనికి కృష్ణయ్యకి ఇచ్చిండ్రు. ఓ వాస్తవం చెప్తున్నా, ఈ జాజుల శ్రీనివాస్ గౌడ్ కంటే వేస్ట్ ఫెయిల్ ఎవడంటున్నా అంటే కృష్ణయ్యనే. జాజుల శ్రీనివాస్ గౌడ్ కృష్ణయ్యతో కంపేర్ చేస్తే వంద బాలనే మిత్రులారా. ఇవాళ నేను చెప్తున్నా.
ఒకళ్ళు కాంగ్రెస్కు సపోర్ట్ చెప్తారు, కాంగ్రెస్ జోక్తారు, ఒకళ్ళు బీజేపీ జోక్తారు. ఇక బీసీ వాదం మేము మొత్తం అది చేస్తాం ఇది చేస్తాం జాక్ అని చెప్పి చేతులు చూపించుకుంటా ఫోటోలు దిగుతారు. ఇజ్జత్ అనిపిస్తుందా అని అడుగుతున్నా. బీసీలు అందరు కళ్ళు తెరవాలి. నేను బీసీ బిడ్డగా చెప్తున్నా. ఆడే తోపు తీన్మార్ మల్లన్న అంటాడే తోపు ఈ విషయంలో, ఈ బీసీల విషయంలో తీన్మార్ మల్లన్న అంటాడు తోపు. రాజకీయంగా తీన్మార్ మల్లన్న నేను ఫైట్ చేస్తా, వంద శాతం ఫైట్ చేస్తా, ఫైట్ చేస్తూనే ఉంటా, అందులో నో డౌట్. దొంగలు వీళ్ళు, ముసుగు దొంగలు. వాడు ముసుగు తీసిండు, వాడు కాంగ్రెస్ మీద ఫైట్ చేసిండు, బీజేపీ మీద ఫైట్ చేసిండు, BRS మీద ఫైట్ చేసిండు. మిట్లారా, ఇంత ఇజ్జత్ తక్కువ బతుకులు ఏం లేవు ఇక. సో దయచేసి మిట్లారా, ఇటువంటి వాళ్ళు ఈ దాసు సురేష్ అనేటోడు కరెక్ట్ ఫైటర్, వాడిని నిలబెట్టండి. దాసు మీకు దమ్ము ధైర్యం ఉంటే బీసీల తరపున దాసు సురేష్ నిలబెట్టి తీన్మార్ మల్లన్నను అడగండి, తీన్మార్ మల్లన్నను మద్దతు అడగండి. ఇయ్యకపోతే తీన్మార్ మల్లన్న బట్టలు ఇప్పినంత పనిచేద్దాం మనం, ఇజ్జత్ ఇస్తాం. కానీ మీరు తీన్మార్ మల్లన్నకు మద్దతు ఇయ్యరు, మీ దాంట్లో ఒక మనిషిని మీరు నిలబెట్టరు. ఒక్క రూపాయి ఛాయ తాగించిన కర్మ అన్నదా? కోట్లు సంపాదించుకున్న ముదునష్టపోలు వీళ్ళు. ఈ పైన ఈ కృష్ణ అనేది కోట్లు సంపాదించుకున్నాడు, ఛాయ తాగిపోయాడు ఒకరికి. ఇంకా ఈయన బీసీ వాదం. ఏం ఖర్చు పెట్టినావా నువ్వు బీసీలకు? లాస్ట్కు టైం కత్తావు, నిలబడతావు, కథ తెల్ల సొక్క వేసుకొని నిలబడి నేను పెద్ద పోటు కానీ నేను ఎంపీ, నీకు ఎక్కడి నుంచి వచ్చినా? మిట్లారా, రాజకీయాలకు ఖచ్చితంగా చెప్తాను. ఇలా బీసీ రిజర్వేషన్లు సాధించాలంటే అటు సెంట్రల్తో ఫైట్ చేయాలి, ఇటు స్టేట్తో ఫైట్ చేయాలి. ఈ రెండింటితో సమపాలల్లో ఫైట్ చేస్తే తప్పితే బీసీ రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధంగా మనకు రావాల్సిన వాటా రాదు. వీళ్ళిద్దరితో ఫైట్ చేయాల్సిందే. రాజకీయాలకు ఖచ్చితంగా చెప్తాను. మరి ఈ రెండు పార్టీలను మోసేటోళ్ళు, రెండు పార్టీలను జోకటోళ్ళు వీళ్ళేం లీడర్లను నేను ప్రశ్నిస్తా ఉన్నా మిత్రులారా. దయచేసి ప్రతి ఒక్కరి యొక్క అంశం పట్ల మీరు ఖచ్చితంగా కామెంట్ రాయండి. పోయి మాధవరెడ్డి తిడతారు, మాధవరెడ్డిని తిడతారు. ఏమన్నాడు ఆయన? మాధవరెడ్డి ఏమన్నాడు? మాధవరెడ్డి కోర్టుకు పోద్దా, కోర్టుకు పోద్దా, రాజ్యాంగం మాధవరెడ్డి కోర్టుకు పోవద్దని చెప్పిందా, ఇజ్జత్ ఉన్నదా అని అడుగుతున్నా. ఇంకా కాంగ్రెస్ వాళ్ళు మంత్రులు రెడ్డిలు కానీ వెలుమలు కానీ కోర్టుకు పోకండి దయచేసి దండం. ఏంటిదాను నువ్వు రాజ్యాంగబద్ధంగా ఇచ్చినప్పుడు వాడు కోర్టుకి ఎందుకు పోతాడు? కోర్టు ఎందుకు వానికి పాజిటివ్ ఇస్తే తీర్పు? ఇంకా ఇజ్జత్ తక్కువ బతుకు సుప్రీంకోర్టు వేరు చెప్పు దెబ్బలు వాడడానికి కావచ్చు. సో మిత్రులారా, నేను క్లియర్, ఎవడి హక్కులు వాడి ఎవడి హక్కు కోసం వాడు ఖచ్చితంగా కోర్టు పోతాడు. రెడ్డోడు పోవచ్చు, వెల్మోడు పోవచ్చు, వైశాస్ పోవచ్చు, షాలోడు పోవచ్చు, కాపోడు పోవచ్చు, ప్రతి కులమోడు ఎవడైనా పోతాడు. ఎందుకు పోతే ఎందుకు పోదు కోర్టుకు? ముసుగు దొంగలు వీళ్ళు, ముసుగు దొంగలు అంటే ముసుగు దొంగలు వీళ్ళు. ఈ అందరిని అంటే లేను వీడు నయం, ఈ సురేష్ అంటే నయం, ఈ రాజారాం అంటేనే వాళ్ళు నాకు తెలియదు. ఈయన కాంగ్రెస్ మొత్తాడు జాజుల శ్రీనివాస్ గౌడు, ఈయనో కృష్ణయ్యనో బీజేపీ.
మీకు దమ్ము ధైర్యం పొలిటికల్ పార్టీలు నుండి సంఘాలలో ఉండడానికి ఇజ్జత్ అనిపించలేదా కృష్ణయ్య? నీకు గంత వయసు వచ్చింది, ఇజ్జత్ అనిపించలేదా పొలిటికల్ ఉండి? ఇంకా చిరంజీవులు సార్ చేస్తాను ఉద్యమం, ఏ పార్టీని మోయకుండా. అటువంటి వాళ్ళు బీసీలు, అది బీసీ వాదం, ఇజ్జత్ అనిపించాలి. సో నేను అందుకే చెప్తున్నా, THEENMAR MALLANNA బరిలో దింపండి, లేకపోతే ఇలా ట్రాన్స్పరెంట్గా ఉన్న సురేష్ గారిని లేకపోతే బరిలో దింపండి. వీడు సురేష్ అంటే గాడు అని ఎందుకంటున్నా మిత్రులారంటే నా క్లాస్మేటు, వానికి తెలియదు, ఈ వార్త పెట్టేది కూడా వానికి తెలియదు. ఎందుకంటే వాడు ఫైట్ చేస్తుండు, ఎవరిని మోత్తలేడు, కాంగ్రెస్ వాడిని మోత్తలేడు, బీజేపీ వాడిని మోత్తలేడు, BRS వాడిని మోత్తలేడు, వీడు నయం. ఇది THEENMAR MALLANNA అంశం. ఖచ్చితంగా THEENMAR MALLANNA నింపండి, బరిలో దింపండి, మీరు మద్దతు ఇవ్వండి, మీరు మద్దతు ఇవ్వాలి, మేము అందరం ఉన్నామని చెప్పి పోవాలి. ఇవాళ వీళ్ళందరూ కూడా రాజీనామా చేసి బీసీల కోసం ఏర్పాటు చేసిన THEENMAR MALLANNA పార్టీ కానీ చక్రధర్ గౌడ్ పార్టీ కానీ ఈ ఇద్దరు పార్టీలల్లో ఖచ్చితంగా నువ్వు పోవాలి. మీరు పోరు. ఒక బీసీ ఎదుగుతానంటే ఇంకో బీసీ గయ్య గయ్య ఉంటారు. కృష్ణయ్యనే ఎదగాలి బీసీ, ఎవరు THEENMAR MALLANNA ఎదగద్దు, చక్రధర్ గౌడ్ ఎదగద్దు. మీ బతుకులు ఇంతే, రేపు పొద్దున మీ బతుకులు ఇంతే, ఇక్కడనే ఉంటాయి. అందుకనే అందుకనే మిట్లారా ఈ బీసీ సంఘాలలో నేను పోతలేను. బీసీలకు బీసీలే శత్రువులు, గయ్య గయ్య గుంజుతారు, కాలు బట్టి గుంజుతారు, ఊసిపోవాలి కాలుగా. ఇటువంటి దుర్మార్గులు ఉన్నంత కాలం, ఈ బీసీ సంఘాలు ఇటువంటి దరిద్రం ఉన్నంత కాలం బీసీలకు న్యాయం జరగదు, జరగబోదు, బీసీలు ముందుకు పోరు. అంతో ఇంతో ఆ చక్రధర్ గౌడు THEENMAR MALLANNAకు సపోర్ట్ చేసి మీ మీరు ఇన్ని రోజులు చేసిన పాపాలకు పరిహారం ప్రాయశ్చిత్తం వస్తుంది మీకు, అన్ని పాపాలన్నీ పోతాయి, కడుక్కోండి మీరు పోయి వాళ్ళకి సపోర్ట్ చేసి పాపాలను కడుక్కోండి. ఇది THEENMAR MALLANNA JUBLIHILLS story, Dasu Suresh గారి స్టోరీ ఇది. వీళ్ళిద్దరిట్లో ఎవరన్నా సపోర్ట్, అందరు సపోర్ట్ చేసేటందుకు రంగం సిద్ధం చేసుకోవాలి. ఇది అయిపోయింది. ఇక మా అక్క నెక్స్ట్, మా అక్క ముచ్చట కూడా మీకు చెప్పాలి. మా అక్క అంటే నాకు చాలా ఇష్టం. రాకెట్ల పండుగ కూడా మా అక్కకి ఈసారి మా అక్కతోని కట్టించుకోవాలి, మా అక్కతో కట్టించుకోవాలి, రాఖీ కట్టించుకోవాలి. అక్క అక్క కండువ JAGRUTHI, అక్క బీఆర్ఎస్ఆ? ఇప్పుడు ఒక డౌట్ అక్క మీద, ఒక డౌట్ ఏంటంటే అక్క మీద కేసీఆర్ ఈ పని చేసిండా లేకపోతే రేవంత్ రెడ్డి పనిచేసిండా? అక్కను దూరం పెడితే కాంగ్రెస్కు దగ్గరై కేసీఆర్ను కాపాడే ప్రయత్నం ఏమైనా చేస్తుందా అని కొంతమంది డౌటు. రేవంత్ రెడ్డి పట్టుకొచ్చిండు, రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేయాలని మరికొంత. ఈ రెండే ఇక బీజేపీ గురించి స్టోరీ పక్క పెట్టండి. అక్క నువ్వు బీసీ వాదం బీసీ వాదం అన్నా, నేను BRS అంత చూస్తా అంటివి, నువ్వు రేవంత్ రెడ్డి అంత చూస్తా. నీ క్యాండిడేట్ అక్క, నీ క్యాండిడేట్ ఏడి? నువ్వు ఎందుకు పెట్టావు? JAGRUTHI తరపున ఒక మనిషిని పెట్టు, నువ్వు జూబ్లీ హిల్స్లో పెట్టు, లేకపోతే నువ్వే రంగంలో దిగు JAGRUTHI తరపున. మరి నీకు సపోర్ట్ చేయమను కృష్ణయ్యని పిలుచుకున్నావు కదా, కృష్ణయ్య ఏం చేస్తాడంటే పోయి ఈ అక్క కాలు పట్టుకుంటాడు, దండం పెడతాడు. కానీ THEENMAR MALLANNA చక్రధర్ గౌడ్ వద్దు, దాసు సురేష్ గారు అసలు ముందుకు తీసుకుపోవడం వద్దు కృష్ణయ్యకు. సో మిత్రులారా, నేను చెప్పేది ఏంటంటే ఈ అక్క పరిస్థితి అది.
ఈ అక్క మరి అందరినీ పిలుచుకున్నావు, బీసీ ఉద్యమం అన్నావు, మొత్తం ఇప్పుడు ఇప్పుడు అందరు కలిసి JUBLIHILLS పోతే అక్క రౌండ్ టేబుల్ సమావేశాలు పెడుతుంది. ఎందుకు అక్క మరి? ఎందుకు ఎందుకు కాంగ్రెస్కి ఏమైనా సపోర్ట్ చేస్తున్నావా, లేదా BRS కి ఏమైనా సపోర్ట్ చేస్తున్నావా? ఏ BRS కాదు, కాంగ్రెస్ కాదు, JAGRUTHI తరపునే ఉంటా, ఫైట్ చేస్తా బీసీల కోసం అంటే కవిత అక్క నేను చెప్తాను, నువ్వు నిలబడు, బీసీ తరపున నువ్వు నిలబడు, నువ్వు ఓసీ నిలబడితే బీసీ బిడ్డని JAGRUTHI నుంచి తీసుకుపోయి నిలబెట్టు. నిలబెట్టదు అక్క, నిలబెట్టదు అక్క. ఎందుకు నిలబెట్టదంటే అక్క కాంగ్రెస్కు సపోర్ట్ చేయాలి. ఇప్పుడు అక్కకేం కాదు, అక్క ధర్నా చేసిన అరెస్ట్ చేయరు, కేసీఆర్ కేటీఆర్ ధర్నాలు చేసిన, హరీష్ రావు ధర్నాలు చేసినా తీసుకుపోయి బొక్కలో నూకుతారు పోలీసు వాళ్ళు. కానీ అక్కను ముట్టుకోరు. కారణం రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి అండదండలు ఉన్నాయి అక్కకు, ఇందులో ఏ డౌట్ లేదు, ఎటువంటి డౌట్ లేదు మిత్రులారా. రేవంత్ రెడ్డి అండదండలు ఉన్నాయనే వీళ్ళకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉండే అక్కను పక్కా పెట్టిర్రు BRS టీం. కేసీఆర్ పక్కా పెట్టిండు, కేటీఆర్ పెట్టిండు, హరీష్ రావు పెట్టిండు. మరి అక్క ఎందుకు మరి ఇప్పుడు అవకాశం వచ్చింది, నీ దమ్మేంటిదనేది చూపించు. రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టుడు కాదు, JUBLIHILLS ఉప ఎన్నిక నడుస్తుంది, పోయి నామినేషన్ అయ్యి, లేకపోతే ఎవరితో నేర్చో రూపాయి ఖర్చు పెట్టు పెట్టు. మీరు లీడర్లు కావాలి, మీ కిందున్న వాళ్ళు జెండాలు పట్టుకొని తిరగాలి, చచ్చిపోవాలి, వాడు రక్తాలు కారాలి, వాడి పోయి దాడులు చేయాలి, వాడు జైలు పోవాలి, దెబ్బలు పడాలి. ఈ అక్క తక్కువ చేసిద్దా? THEENMAR MALLANNA ఆఫీస్కి పోయింది, కొట్టిరా పోన్రా ఆఫీస్ వాళ్ళకి కొట్టిరా పోన్రా పోతే వాడు తక్కువడేం కాదు, వాడు ముదురు. THEENMAR MALLANNA అంటాడు ముదురు. చింతపాటు చింతపాటు చేసిర్రు, రక్తాలు కారదాకా దంచిర్రు. పోతే కొట్టరా, మన ఆఫీసు పోతే కొట్టరా, ముద్దు పెట్టుకుంటారా, కౌగులించుకొని లవ్ you రాజా అంటారు కావచ్చు. చింతపండు చేసి పంపించిండు, మంచి పని చేసిండు. ఛానళ్ళల్లో ఓడు దాడులు చేయించుడు, ఎవడు మాట్లాడితే వాడి మీద దాడులు చేయించుడు చేస్తే ఇది మీ అయ్య జాగీర్ కాదు, మీ అయ్య సర్కారు కాదు, మీ అయ్య తెలంగాణ కాదు, ఇది మీ తెలంగాణ కాదు. దెబ్బకు దెబ్బనే సమాధానం, రక్తానికి రక్తమే సమాధానం చెప్తుంది కవితక్క. నీకు దమ్ము ధైర్యం ఉంటే రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేయకపోతే, నీకు దమ్ము ధైర్యం ఉంటే మీ అన్నకో మీ అయ్యకో మీ బావకో సపోర్ట్ చేయకపోతే, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు బీసీలకే సపోర్ట్ చేస్తే నువ్వన్ను నిలబడు, లేకపోతే ఒక బీసీ నిలబెట్టి నువ్వు ప్రయత్నం చేయి, అప్పుడు నిన్ను తెలంగాణ ప్రజలు బీసీలు అందరు నమ్ముతారు. నా చేయదు ఆ పని చేయదు అక్క, అందుకనే అక్కకు పెట్టిన. ఇక ఇంకో వ్యక్తి, మేరా దిల్ కా ధడ్కన్, మేరా దిల్ కా ధడ్కన్ అక్బరుద్దీన్ సాబ్, దిల్ కా ధడ్కన్, మొత్తం బాలీవుడ్ అన్న. AKBARUDDIN OWAISI అంటే బాలీవుడ్ హీరో. వాస్తవాన్ని చెప్పాలంటే మిత్రులారా, నేను ఓపెన్గా చెప్తాను, AKBARUDDIN OWAISI అంత తెలివిగల వ్యక్తిని చూలే MIM లో. చాలా మందికి మెదడు ఉండదు అనుకుంటాం, కానీ అక్బరుద్దీన్ ఓవైసీకి ఉన్నదానికంటే ఎక్కువ ఉన్నది, అందులో నో డౌట్. అక్బరుద్దీన్ ఓవైసీకి, అసదుద్దీన్ ఓవైసీకి ఉన్న నాలెడ్జ్ వేరే, వీళ్ళు పెట్టింది మజ్లిస్ పార్టీ, MIM పార్టీ. కొంత కొన్ని దిక్కులనే పోటీ చేస్తారు, కానీ ఇది మొత్తం ఆల్ ఇండియా పార్టీ. ఏమే మజ్లిస్ పార్టీ ఉద్దేశం ఏంటిది? వరంగల్లో పోటీ చేయవు, మల్కాజిగిరిలో ఎవరిని పోటీ చేస్తున్నావయ్యా? ఎందుకు పోటీ చేయవు నువ్వు? కరీంనగర్లో ఎందుకు పోటీ చేయరు మీరు? ఈ పార్టీ పెట్టి బాగుపడేది ఎవరంటారు? వీళ్ళ అన్న ఈయనే, వీళ్ళ కుటుంబమే బాగుపడుతుంది ఎప్పుడైనా. ఇంకా తర్వాత ఇంకో వీళ్ళిద్దరు కాకపోతే ఇంకో ఐదు ఆరుగురు ఎవరినో గెలుస్తా గెలిపిస్తారు అక్కడ. మిగతా వాళ్ళు ఎక్కడ పోయినారు? JUBLIHILLS ఉప ఎన్నికలా ఎందుకు మీరు మాట్లాడతలేరు? ఎందుకు మీరు అభ్యర్థులు నిలబెడతలేరు? JUBLIHILLS ఉప ఎన్నికలా నువ్వు నిలబడు, నువ్వు నిలబడు, ఆడ గెలువు. ఈడ రాజీనామా చేస్తే కుక్క నిలబెట్టినా గెలుతుంది. నువ్వున్న నువ్వున్న ఏరియాలో కుక్క నిలబెట్టినా మరి ఆడ నిలబడు. నువ్వు JUBLIHILLS ఉప ఎన్నికలు నిలబడు, చాత కాదు. ఎందుకంటే నువ్వు నిలబడితే బీజేపీ గెలుతుంది ఆడ, నువ్వు నిలబడితే కాంగ్రెస్ బీక్తుంది ఆడ, నువ్వు నిలబడితే BRS కూడా గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి నిన్ను రేవంత్ రెడ్డి నిలబడనీయడు. ఏంటంటే మీ కాలేజీలు కూలగొట్టద్దు, హైడ్రా మీ ఇళ్ళకి రావద్దు, మీ ఇండ్లు కూల్చొద్దు హైడ్రా అంటే రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేయాలి మీరు. అందుకనే కాము కూర్చున్నారు. నువ్వు నీ అన్న మీటింగులు పెట్టుకుంటారు, నిన్ను తీసుకుపోతాడు సౌత్ ఆఫ్రికాకు అటు ఇటు పోతే నిన్ను తీసుకుపోతాడు, కానీ వేరే ఎవరిని తీసుకుపోడు రేవంత్ రెడ్డి. ఏం ఒప్పందమా మీదో పార్టీ, ఇజ్జత్ తక్కువ పార్టీ. ఇవాళ వీళ్ళు మాట్లాడతారు బీజేపీ గురించి, వీళ్ళు మాట్లాడతారు, వీళ్ళ వీళ్ళ దగ్గరున్న పాకిస్తాన్ రోహింగ్యాలు కొంతమంది ఉన్న వీళ్ళ ఏరియాల వాళ్ళ గురించి మాట్లాడారు. కానీ వీళ్ళు పాకిస్తాన్ ఇజ్జి అది బలగొట్టాలి, యుద్ధం చేయాలి, మొత్తం అది ఇది మోడీ ఉత్సవసుకున్నాడు వెనక వేయనని చెప్తాంటారు. ఇజ్జత్ తక్కువ బతుకు. మీరు ఉత్సవసుకొని అన్ని చోట్ల మీరు నిలబెడతలేరు, మీరు క్యాండిడేట్లను పెడతలేరు, మీరు ఉత్సవసుకుంటారు దేశంలోనే. ఇక నేను మాట్లాడతాడు పాకిస్తాన్ అంటే మోడీ భయపడ్డాడు, వెనుకకు అడిగేసిండు, యుద్ధం చేయాలి, సంపాల పీకాల, పోయి దురుకుపో, దరిద్రం పోతుంది మాకు, నువ్వు నువ్వు పోయి యుద్ధం చేసి రాపోయి, నిన్ను ఎవడాపుతాడు? నిన్ను ఎవడన్నా ఆపుతాడా? ఏడవైంది మీ పౌరుషం? కాంగ్రెస్ ఉన్నప్పుడు ఏడవైంది మీ పౌరుషం? సెంట్రల్లో కాంగ్రెస్ ఉన్నప్పుడు ఏడవైంది? నువ్వు నిలబడు, అసెంబ్లీలో నిలబడు, JUBLIHILLS అసెంబ్లీ ఎన్నికలలో నిలబడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే JUBLIHILLS అసెంబ్లీ ఎన్నికలలో నిలబడి నీ నా పార్టీ ప్రతి చోట నిలబడుతుంది. నువ్వు నిలబడు, లేకపోతే ఇంకో మంచి క్యాండిడేట్ని పెడుతూ. లేదు అది లేదు, కాంగ్రెస్కు సపోర్ట్ చేయాలి తప్ప. ఎందుకంటే వీళ్ళని చూసుకొనే ఇలా నవీన్ యాదవ్ MIM కాంగ్రెసా కూడా తెలుస్తలేదు మాకు. నిన్ను చూసుకొని కదా కాంగ్రెస్కు ధైర్యం, నిన్ను చూసుకొని కదా నవీన్ యాదవ్కు ధైర్యం జూబ్లీహిల్స్లా, నిన్ను చూసుకొని కదా JUBLIHILLS ఉప ఎన్నిక పట్ల రేవంత్ రెడ్డికి ధైర్యం. ఎందుకు ఎందుకు పోటీ చేయవు?
ఎందుకు పెట్టినావు పార్టీ ఆల్ ఇండియా పార్టీ అని? ప్రతి చోట నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీది నిజంగానే దేశం మొత్తంలో నీ పార్టీ ఉంటే, నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీకు గుండె ఉంటే, నీకు పౌరుషం ఉంటే, రక్తం సలసల మసులితే ప్రతి చోట, ప్రతి అసెంబ్లీలో, ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్లో పోటీ చేసి నీ దమ్మేందో ప్రూవ్ చేయండి. మీ MIM పార్టీ దమ్మేందో ప్రూవ్ చేయండి. మిత్రులారా, నేను చెప్పేటి అన్ని నిజాలు. దయచేసి ప్రతి ఒక్కరి యొక్క వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.